హాయ్ అండి, welcome to M S C wholesale shop. So ఈరోజైతే కొన్ని న్యూ కలెక్షన్స్ తెచ్చేసాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇవైతే లిమిటెడ్ స్టాక్ అనమాట, చాలా వెరైటీస్ వస్తాయి, త్వర త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. సో ఇంకోటి ఏంటి అంటే ఎంక్వైరీస్ కూడా మనల్ని చాలామంది అడుగుతున్నారనమాట. సో ఆర్డర్స్ కూడా ఇటు side west Godavari, east Godavari, so West Bengal ఇట్లా చాలా రకాల నుంచి ఎంక్వైరీస్ వస్తున్నాయి, ప్లస్ ఆర్డర్స్ వస్తున్నాయి. మనం వాటిని డిస్పాచ్ కూడా చేయడం జరిగింది. సో చాలా మోడల్స్ అయితే వస్తున్నాయండి. సో మీరైతే ఆర్డర్ చేసుకోవాలి, మేము బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారైతే సో మీకైతే డెఫినెట్గా ఒక బెస్ట్ పాయింట్ మీకు దొరికింది. సో మన ఎక్కడో కాదండి, ఆంధ్రప్రదేశ్ అండ్ మా ఇది మన ప్రకాశం జిల్లా అండ్ ఇది వచ్చేసి మార్కాపురం అనమాట. సో మార్కాపురంలో మాధవి శారీ సెంటర్, అది హోల్సేల్ షాప్. ఎక్కడ అంటే ఎవరైనా ఎవరికైనా తెలుస్తుంది, ఎందుకంటే అంత సీనియర్ బిజినెస్ ఇది స్టార్ట్ చేసి థర్టీ ఇయర్స్ పైన అవుతుంది. సో అందుకనేసి బిజినెస్ మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటే డెఫినెట్గా ఇదైతే మీకు బెస్ట్ పాయింట్ అండ్ బెస్ట్, ఎందుకంటే అంత బాగుంటుంది కాబట్టి కలెక్షన్. సో ఆల్రెడీ మనకైతే చాలా ఎంక్వైరీస్ రావడం జరిగింది. సో హోల్సేల్లో బల్క్గా ఆర్డర్ చేసి అంటే ఆర్డర్ చేసుకున్న వాళ్ళు వాళ్ళకు డిస్పాచ్ చేయడం జరిగింది, వాళ్ళకు సేఫ్గా వెళ్ళి సరుకు చేరడం కూడా జరిగింది. సో ఎవరైనా మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే డెఫినెట్గా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చండి. సో ఇంకా ఏంటి అంటే ఈ మోడల్ గురించి చెప్పాలంటే అసలు అదిరిపోయింది తెలుసా, అసలు ఎంత బాగుందో తెలుసా. బ్రష్ పెయింట్ అండి ఇదైతే. సో దీనికైతే షిబురి టైప్ ఇచ్చాడు, అంటే స్ప్రే డిజైన్ టైప్ ఇచ్చాడు అనమాట. బ్లౌజు చాలా అంటే చాలా బాగుంది. Beautiful colour combinations, pink, maroon and black, violet, అద్దరిపోయినాయి. Four colours అండి, ఫోర్ కూడా బ్యూటిఫుల్ ఉన్నాయి. సో ఇది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఒక్కసారి బ్యూటీ, అస్సలు బ్యూటీ ఎంత బాగుందంటే బ్యూటిఫుల్ ఉందన్నమాట. ఒకసారి బ్యూటిఫుల్ డిజైన్ చూసేయండి, బ్యూటిఫుల్ శారీ క్వాలిటీ చూసేయండి, అంత బాగుందన్నమాట. డెఫినెట్గా మీకు నచ్చుతుందండి, ఎందుకంటే ఇది వచ్చేది ఓన్లీ ఫోర్ కలర్స్ అనమాట. ఫోర్ కూడా బ్యూటిఫుల్ ఫ్లవర్ కాంబినేషన్ చూసారు, అసలు బ్రష్ పెయింట్ తోటి బ్యూటిఫుల్ నీట్గా ఇచ్చాడు డిజైన్, చాలా అంటే చాలా నీట్గా ఇచ్చాడు. ఒకసారి ఫోటో చూసేయండి, శారీ కడితే అలా ఉంటుంది, ఎంత బాగుంది కదా సింప్లీగా. అసలు శారీ కలర్ రావడం అనేది స్ప్రే డిజైన్ టైప్ అనమాట. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అంతే. సో నేను ఇంకా నెక్స్ట్ డిజైన్ కూడా చూపిస్తాను. దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి, ఇంకా చాలా మోడల్స్ కూడా వస్తాయి. సో మీకు ఎవరికైనా నచ్చితే మీకు ఇందులో డిజైన్స్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, కింద మన నెంబర్స్ అక్కడ డిస్ప్లే మీద డిస్ప్లే అవుతున్నాయి కదా. సో మీకు ఇంకా ఇందులో డిజైన్స్ కావాలి అంటే మీరు డెఫినెట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇది ఏంటి అంటే చాలా బాగుంటుంది, క్లాత్ కానీ క్వాలిటీ కానీ చాలా సూపర్ సూపర్ ఉంటుంది అనమాట. క్వాలిటీ వైజ్గా కానీ డిజైన్ వైజ్గా కానీ అద్దరిపోతుంది అనమాట. శారీ మొత్తం కూడా zari checks and jacquard border అండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అంతే, అంత బాగుంటుంది. సో ప్రతిదానికి కూడా contrast colour border and contrast colour blouse వస్తుంది. సో ఇందులో అయితే ఎయిట్ పీస్ ఎయిట్ కలర్స్ అండి. సో చూస్తున్నారు కదా, ప్రతిది కూడా అదిరిపోతుంది డిజైన్స్.
సో ఇందులో ఫ్లవర్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. సో క్వాలిటీలో అయితే మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. బ్యూటిఫుల్ సాఫ్ట్ క్వాలిటీ అండి, అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది డోలాలో కాబట్టి. సో అందరికీ క్లాత్ ఐడియా ఉండి ఉంటుంది. సో ప్రతి కలర్ కాంబినేషన్ చూసారా, చాలా బాగుంది. గ్రీన్, పింక్, సో ఇంకోటి violet and blue combination, navy blue and pink combination. So ప్రతి కలర్ కాంబినేషన్ కూడా సూపర్ సూపర్ ఉందన్నమాట. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. సో మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, కొత్త మోడల్స్ కదా. సో వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, మన నెంబర్స్కి వాట్సాప్ చేసేయండి. ఆల్రెడీ డిస్ప్లే పైన డిస్ప్లే అవుతుంది కదా. సో సో బ్యూటిఫుల్ కలర్స్ అండి, ఎయిట్ పీస్ ఎయిట్ కలర్స్, ప్రతి కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది. సో ఒకటైతే నేను శారీ ఓపెన్ చేస్తే శారీ మొత్తం కూడా జరీతో చెక్స్ డిజైన్ అనేది వస్తుందన్నమాట. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ తోటి అండ్ బ్యూటిఫుల్ డిజైన్ తోటి ఈ డోలాతో మీకు వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దు. ఫ్లవర్ కూడా చాలా డీటెయిలింగ్గా ఇచ్చాడు, అంటే డిజైన్ కూడా డీటెయిలింగ్గా నీట్గా ఇచ్చాడు. సో కలర్ కాంబినేషన్ చూసారు, అదిరిపోయింది. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుందండి. జకాడ్ వస్తుంది బార్డర్కి. So beautiful colours, beautiful colour combination, ప్రతిదానికి contrast colour blouse, super super ఉంది. సో మీరైతే మిస్ చేసుకోవద్దు. ఈరోజు టోటల్లీ చాలా రకాలైతే నేను చూపించాను. సో డైలీ అయితే అప్డేట్స్ అనేది వస్తుందండి. సో లైవ్కి కూడా రా వస్తాము, బట్ ఈరోజు కుదరలేదు, వస్తామండి. సో మీకు ఇంకా ఏదైనా నచ్చితే లైక్ స్క్రీన్ షాట్ తీసుకొని మన నెంబర్స్కి వాట్సాప్ చేసేయండి. ఇప్పటి వరకు మీకు నచ్చితే please like, share and subscribe.